సీనియర్ ntr జయంతి నివాళులు అర్పించిన ఎన్టీఆర్, kalyanram. ఎమోషనల్ అయిన young tiger junior NTR. Junior NTR గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో, తన మాట తీరేంటో, తన పద్ధతి ఏంటో మనందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారికి తన తాతగారు అంటే ఒక ఎమోషన్ అని చెప్పాలి. ఎందుకనంటే అంత పెద్ద కుటుంబం ఉన్నప్పటికీ తన తాతగారిలాగా జూనియర్ ఎన్టీఆర్ని ఎవ్వరు కూడా హక్కున చేర్చుకోలేదన్నమాట. ఈ విషయాలు ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే సీనియర్ తారక రామారావు గారి యొక్క జయంతి వేడుకన జూనియర్ ఎన్టీఆర్ అలాగే kalyanram ఇద్దరు కూడా గట్టు వద్దకి చేరుకున్నారు. ఇక సీనియర్ ఎన్టీఆర్ గారి యొక్క గట్టు వద్దకి చేరుకోవడం మాత్రమే కాకుండా kalyanram అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా ఘనంగా నివాళులు అర్పించి కాసేపు మౌనం వహించారు. ఆ తర్వాత తన తాతగారితో వారికి ఉన్నటువంటి మెమోరీస్ని నెమరు వేసుకున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చాలా చాలా ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తోంది. ఈ విషయాలు చూసిన ప్రతి ఒక్కరు కూడా జూనియర్ ఎన్టీఆర్కి తన తాతగారు గుండెకు హత్తుకున్నట్లుగా అయిపోయింది. అందుకోసమని అలా కాసేపు మౌనంగా కూర్చొని ఎంతగానో తీవ్ర ఆలోచనలో ఉన్నాడు అంటూ ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారట నెట్టింట. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి సీనియర్ తారక రామారావు గారు అందరి మధ్యలో లేకపోయినా ఆయన యొక్క గుర్తింపులు, ఆయన యొక్క మాట తీరు, తన యొక్క శాసనాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరిలో జీవించే ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.